నేను మీకు ఈరోజు చెప్పేది మామూలుగా పంటలకు కానీ కాయలకు కానీ ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదా, టమోటాకు కూడా మచ్చ వస్తుంది కదా, అది ఊజీ అట్లా అంటాం అనుకోండి, అది మచ్చ తెగులే యాక్చువల్ గా. సో ఆకుకు కానీ మచ్చ వస్తుంటుంది. మామూలుగా ముందు వేరుశనగకి మచ్చ తెగులు వస్తుండే, గుర్తుందా? ఇప్పుడు దీనికి టమోటాకి దానికి వస్తుంది, అంటే సీజన్ అని బట్టి కదా. సో ఆ మచ్చ తెగుల్ని శిలీంద్రము అంటాం యాక్చువల్ గా. ఆ మచ్చ తెగులు రాకుండా మనం ఏం చేయాలా అనేది, సో దానికి ఆ మచ్చ తెగులు మీరు బాగా గుర్తు పెట్టుకోనండి. మచ్చ తెగులు నివారణకి మనము ఒక కషాయము తయారు చేస్తామన్నమాట. సో దాని పేరే ఏమంటే పప్పాయ ఆకు కషాయం అని. పప్పాయ అంటే పరెంకాయి, బొప్పాయి రకరకాలుగా పిలుస్తారు కదా. సో దీని ద్వారా మనము కషాయం తయారు చేసి పంటపై పిచికారీ చేస్తే మచ్చ తెగులు నివారణ జరుగుతుంది. అది శిలీంద్రం ద్వారా వచ్చే తెగులు అన్నమాట. అర్థమైంది కదా? ఏమి ద్వారా? శిలీంద్రం అనే దాని ద్వారా వచ్చే మచ్చ తెగులు అనమాట. సో మచ్చ తెగులు అంటేనే శిలీంద్రం అని అర్థం చేసుకోవాలి మనం. సో దానికి మనము ఈ పరంకాయ అంటే బొప్పాయ, పప్పాయ రకరకాలు పిలుస్తారు కదా, ఈ ఆకుతో ఒక కషాయం తయారు చేస్తే దాన్ని మనము నివారించుకోవచ్చు. సో ఇంకా ఒకటి ఏమంటే తయారు చేసే ముందు కొంచెం హెల్త్ పర్పస్ కూడా ఇది బాగా పనిచేస్తుంది, మన ఆరోగ్యానికి కూడా ఇది పనిచేస్తుంది అనమాట. సో ఎవరికైనా తెలుసా ఏమిటి పనిచేస్తుందని ఏమన్నా? ప్లేట్లెట్స్ తగ్గితే దీని రసాన్ని వాడతారనమాట. సో ఈ పరంగాకు ఫ్రెష్ ఆకు తెచ్చి బాగా మిక్సీకి వేయచ్చు, నూరొచ్చు, రోలు ఏమన్నా కనలే. దీన్ని పిండిన తర్వాత కొంచెం రసం తీసుకుంటాం కదా, అది ఫ్రెష్ అయితేనే బాగా పనిచేస్తుంది. సో దీన్ని ప్లేట్లెట్స్ డెవలప్ కి వాడతారు. పెరిగే అంటే తగ్గిపోయిన వాళ్ళకి ఇది ఇస్తే పెరుగుతుంది అనేది ఒకటి ఉంది. సో ఎట్లా పెరుగుతుంది అనేది మనం మాట్లాడుకోవచ్చా? ఎందుకంటే అది అందరికీ తెలిసింది. ఇప్పుడు ప్లేట్లెట్స్ తగ్గితే పరంగాకు రసం తాగితే పెరుగుతుంది అనేది. కానీ ఎంత ఏ వయసు వాళ్ళు ఎవరు ఎంత మోతాదు వాడాలనేది మనకు పర్ఫెక్ట్ గా తెలిస్తే ఖచ్చితంగా మీరు కూడా జనాలు ఎవరికైనా మెడిసిన్ అంటే డాక్టర్లు ఇచ్చే మందుల కంటే కూడా ఇది బాగా ప్లేట్లెట్స్ ని పెంచుతుంది అనమాట. సో ఇది ఎట్లా వాడాలంటే 5 నుంచి 17 సంవత్సరాల పిల్లలకైతే, 16, 17 లోపల ఉండాలంటే మనకి పిల్లలు లెక్కకి 5 ఏళ్ళ లోపల పిల్లలకు వాడకూడదు, అది బాగా గుర్తుపెట్టుకోనండి. చిన్న పిల్లలకి వాడకూడదు, గర్భిణీలు వాళ్ళకు వాడకూడదు, పిల్లలు పాలిస్తారు కదా ఆ తల్లులు వాడకూడదు. తర్వాత దీర్ఘకాలిక రోగాలు కొంతమందికి ఉంటాయి, వాళ్ళు కూడా దీన్ని వాడకూడదు అనమాట. సో 5 నుంచి 17 సంవత్సరాల లోపల పిల్లలు అయితే ఈ రసాన్ని ఎట్లా వాడాలా, అర్ధ టేబుల్ స్పూన్, మనం ఉప్పు వేసుకునే స్పూన్లు ఉంటాయి కదా చక్కెర వేసేది, ఆ టేబుల్ స్పూన్ తో అర్ధం అనమాట. అంటే ఒక 7 ml వస్తుంది.
7 ml వస్తుంది ఒక అర్ధ టేబుల్ స్పూన్ అంటే. సో పొద్దున్న సాయంకాలం 2 పూట్ల వాడాలన్నమాట. సో అది పెద్దోళ్ళకైతే 18 నుంచి పైన ఎవరైనా కానీ ఒక టేబుల్ స్పూన్, ఒక స్పూన్ చిన్న చెంచాలు ఉంటాయి కదా మనవి, ఆ టేబుల్ స్పూన్తో ఒకటి పొద్దున్న రాత్రికి. సో మామూలుగా అంటే ఇది పరమచేదు, మన దీంట్లో కాయ ఎంత తీపు ఎంత బాగుంటుందో ఈ ఆకు అనేది చేదు ఉంటుంది. సో ఇది వామిటింగ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది పిల్లలకి కానీ వాళ్ళకి. పెద్దలైతే మింగేస్తాం అనుకోండి, చిన్న పిల్లలకైతే ఒక్కొక్కసారి వాంతులు వస్తుంటాయి. సో కాబట్టి మనం మోతాదు కరెక్ట్ ఇచ్చి ఏమన్నా తినిన తర్వాత ఇస్తే అది చేదు అనేది తట్టుకునే కెపాసిటీ వస్తుంది అనమాట. సో ఈ విధంగా దాన్ని వాడొచ్చు. హెల్త్ పరంగా ఫస్ట్ మనం మాట్లాడుకుంటే తర్వాత ఏముంటుందంటే ఈ రసంలో వచ్చేసి ఏ విటమిన్ ఉంటుంది, ఈ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది. సో ఆ విటమిన్స్ తగ్గినప్పుడు కూడా అది ఈ ఆకు రసం అనేది పనిచేస్తుంది. కానీ పనిచేస్తుంది కదా అని మనం ఎక్కువ తాకూడదు, ఇది చాలా పవర్. కాబట్టి ఆ విటమిన్స్ లోపం ఉంది అన్నా కూడా మనము దీన్ని పనిచేస్తుంది. అంతేకాకుండా మన తలకు కూడా పనిచేస్తుంది. అంటే చుండ్రు అట్లా ఏమన్నా ఉంది అన్నప్పుడు కూడా ఆ రసాన్ని పట్టించేసి మన తలస్నానం చేస్తే ఆ చుండ్రు అనేది కూడా తగ్గుతుంది అనేది ఒకటి ఉంది. సో హెల్త్ పరంగా చాలా కూడా ఉన్నాయి. మన ఆరోగ్య పరంగా మనుషులకి పనిచేస్తుంది, తర్వాత పంట పరంగా కూడా పనిచేస్తుంది. జ్వరాలు వస్తున్నాయి కదా, డెంగ్యూ జ్వరం ఉంది, విష జ్వరాలు అని ఏమేమి అంటారు మనం, డెంగ్యూ కానీ మలేరియా, టైఫాయిడ్ కదా. ఈ జ్వరాలు వచ్చినప్పుడు కూడా ఈ రసాన్ని వాడొచ్చు. చూడండి ఎన్ని రకాలు ఈ ఆకు రసం ఉపయోగపడుతుంది. కానీ కరెక్ట్ మోతాదు అనేది మీరు వినియోగించాల. అర్థమైందా? మనము తెలుసు కదా అని ఎట్లంటే అట్లే వాడితే అది మళ్ళీ మనకే ఎఫెక్ట్ ఇచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అది కొంచెము మనం స్పూన్ ఎంత ఉంటుంది, మందు ఎంత వాడతాం, దండికి తినము కదా, మందు తినేది కొద్దిగే. సో ఆ విధంగా విష జ్వరాలకు కూడా ఇది పనిచేస్తుంది అనమాట. సో ఇన్ని రకాలు ఇది పనిచేస్తుంది. అంతేకాకుండా ఇంకా ఒకటి, నొప్పులు చాలా మందికి ఉంటాయి కదా, మనం ఎన్నో రకాలు కూడా మాట్లాడినాం, వావిలాక చెప్పినాము అట్లంతాను. సో కీళ్ళ నొప్పులు కానీ వాపు నొప్పులు అన్ని ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఈ రసాన్ని మనం ఈ మోతాదులో తీసుకుంటే నొప్పులు కూడా తగ్గుతాయండి. సో ఇన్ని రకాలు మనకి హెల్త్ బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయి. అర్థమైంది కదా? సో మీరు కూడా పల్లెల్లో ఇది అంటే డేంజర్ కాదు, కానీ వాంతులు అట్లా వచ్చి తల తిరిగేది అది ఉంటుంది ఎక్కువ మోతాదు వాడితే, కాబట్టి లిమిట్ గా వాడాల. సో ఇప్పుడు మనం పంటలకు వాడదాం, పంటలకు మాట్లాడుకుందామంట. ఇప్పుడు మచ్చ తెగులు అన్నాం కదా, అంటే ఇప్పుడు టమోటాకు కూడా వస్తుంది, చాలా టమోటా మచ్చే ఉంది. సో ఆకు శనగ చెట్లకు కూడా ఎక్కువ మచ్చ తెగులు వస్తూ ఉంటుంది. అంటే మచ్చ ఆకు అనేది చాలా బెండకు వస్తుంది కదా. సో అది రాకుండా మనం ఈ పరంగా కషాయంని ఎట్లా వాడాలనేది చేద్దాం అనమాట. సో ఇప్పుడు అది ఎట్లా వాడదాము అనేది గుర్తుపెట్టుకోండి.
బొప్పాయ అంటారా, పప్పాయ అంటారు కదా, పరెంకాయ అంటారు. మన లోకల్లో పరెంకాయని కూడా పిలుస్తారు. మనం ఏం మాట్లాడుకున్నా ఎకరాకని మాట్లాడుకుంటాం కదా. సో దీన్ని ఏం చేయాలంటే మనము ఒక ఎకరాకు తీసుకుంటే 6 కేజీల ఆకు తీసుకోవాలన్నమాట. ముందు మనం ఆమ్దాకు వేపాకు కూడా అట్లే కొలత గుర్తుంది కదా, 6 కేజీ ఒక సింగిల్ ఆకు అయితే 6 కేజీలు. మనం మామూలుగా 3 రకాలు 3 ఆకుల కషాయం అన్నాం కదా, అదైతే 5 కేజీలు. ఎందుకంటే 3 రకాలు కలుపుతాం, ఆడ కొంచెం పవర్ వస్తుంది. ఇది కూడా చాలా పవరే ఇది పరెంకాకుది కూడాను. సో ఇది ఒక ఎకరాకు వచ్చేసి 6 కేజీల ఆకు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇదేం ఖర్చు పెట్టేది కాదు, మీరు రైతుల దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా పరంకాయ తోటలు పెట్టింటారు, 10 ఆకులు పీకితే కేజీ అవుతుంది, ఇదేమి పెద్ద సమస్య కాదు. అట్లా దీన్ని ఏం చేయాలంటే ఆకంతా చిన్నగా కట్ చేసి మెత్తగా రుబ్బేయాలన్నమాట. మెత్తగా రుబ్బేసి 10 లీటర్ల నీళ్ళలో బాగా మిక్స్ చేసేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత మనం మామూలుగా వడగట్టాలి. వడగట్టి ఈ తొక్కును కూడా మనము పంట పొలాల్లో కింద వేయొచ్చు. పురుగు ఏమన్నా ఉన్నా కూడా వేరు దగ్గరికి రాకుండా కూడా ఇది మొక్కల్ని కాపాడుతుంది. తర్వాత ఏమంటే ఆ కషాయం పంట మీద మనం చేయడం ద్వారా మచ్చ తెగులు అనే శిలీంధ్రాన్ని మనం అరికట్టొచ్చు అన్నమాట. సో ఆ విధంగా మనం రుబ్బి వెంటనే వడగట్టేది, ఇది ఏమి లేట్ ప్రాసెస్ కాదు. ఇప్పుడు మనం 2 రోజులు 3 రోజులు అంటే కొంచెం రైతులకి ఇబ్బంది తయారు చేసేది. ఇది వెంటనే కదా, ఒక అర్ధ గంటలో తయారైపోతుంది. ఇదే మెదిగేది కూడా బిర్యానీ మెదుగుతుంది, ఇదేమి చాలా లేట్ ఉండదు. సో ఆ విధంగా తయారు చేసి మనము పంట మీద స్ప్రే చేయాల. సో ఈ రోజు ఇది కూడా మీతో చేపించి ఒక్క స్ప్రే అన్న ఒక పంట మీద చేపించి చూపిస్తాం మీకు, ఓకేనా? సో ఇది అయిన తర్వాత ఇది అర్థమైందా? దీంట్లో ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? చూడండి, మేము ఇక్కడ నేర్చుకున్నప్పుడు ఒక క్లారిటీ ఉండాల. ఎందుకంటే మనము చేసే సేంద్రియ వ్యవసాయంలో ఒక పద్ధతి మనకు అలవాటు అయిందంటే ఖచ్చితంగా మనము ఫాలో చేయొచ్చు. చూడండి, ఈ పరంగాకు బొప్పాయాకు అనేది మనుషులకి పనిచేస్తుంది, తర్వాత పంటలకి పనిచేస్తుంది. సో మన దగ్గర ప్రకృతి ఇచ్చిన దాంట్లో అన్నీ మనకు అనుకూలంగా ఉన్నాయి, కానీ మనమే దానిని గుర్తించటం లేదు.